Nellore నగరంలోని స్థానిక బీసీ సంక్షేమ సంఘం కార్యాలయం నందు బీసీ సంక్షేమ సంఘం మహిళా విభాగం రాష్ట్ర కార్యదర్శి ముంగర శైలజ మాట్లాడుతూ, కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మహిళా లోకాన్ని కించపరిచే విధంగా ఉన్నాయని, ఇటువంటి వ్యాఖ్యలు బీసీ సంక్షేమ సంఘం ఖండిస్తుందని, ఇకనైనా బేషరతుగా క్షమాపణ చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు, మహిళా అధ్యక్షురాలు నర్మదాబాయ్, మహిళా కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పేరు ముంగర శైలజ. నేను బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు nellore జిల్లా మహిళా అధ్యక్షురాలుగా నర్మదాబాయి గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా మహిళల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కోవూరు నియోజకవర్గం నుంచి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మహిళలు, బీసీ మహిళలు ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యే గారైనటువంటి ప్రశాంత్ అమ్మగారికి జరిగిన అన్యాయం ఏ మహిళకు జరగకూడదు. ఆమె ఎంతో రాజకీయాల్లోకి ముందుకు వచ్చారు. ఆమె వ్యక్తిగత దూషణ చేయడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం చాలా పొరపాటు. మాజీ ఎమ్మెల్యే గారు ఈ విధంగా మాట్లాడడాన్ని మేము ఖండిస్తున్నాము. బీసీ సంక్షేమ సంఘం ఎంతో విచారం వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా మహిళలు రాజకీయాల్లోకి ముందరికి రావాలంటే గౌరవంగా ఉండేటువంటి ఎమ్మెల్యే గారికి ఈ విధమైన పరిస్థితి ఏర్పడింది. అదే సాధారణమైన మహిళల పరిస్థితి ఏంటో మాకు ఎంతో ఆందోళనగా ఉంది. ఆమెకు జరిగిన అన్యాయం ఇంక మీద జరగకూడదని దీన్ని మేము ఖండిస్తాము.